ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం చాపలమడుగు గ్రామంలో నిర్వహించిన పుల్లల చెరువు సొసైటీ చైర్మన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా పోలేరమ్మ అమ్మవారిని దర్శించుకుని చాపలమడుగులో ఏర్పాటు చేసిన సభా ప్రాంగణం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం నిర్వహించిన సభలో ఎరిక్షన్ బాబు అధికారుల సమక్షంలో సొసైటీ చైర్మన్ పాతకోటి రామిరెడ్డి మరియు డైరెక్టర్లు నారు వెంకటరామిరెడ్డి, పసుపులేటి పెద్ద కొండలుతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ మాట్లాడుతూ మోసం మీద మాది తెలుసుకుందామని, మాది మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం అని, కూటమి ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధికి సంక్షేమంకు రెండు కళ్ళు లాంటివని అన్నారు. మాకంటూ ఒక చరిత్ర ఉంది. 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చాం, గుంతలు లేని రోడ్లు నిర్మించాం, అవ్వ తాతలకు 4000 పింఛను ఇచ్చాం, వికలాంగులకు 6000 చెల్లించాం, స్త్రీశక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం కల్పించాం, దీపం పథకం కింద సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ ఇచ్చాం, అన్నదాత సుఖీభవ క్రింద రైతులకు సంవత్సరానికి 20,000 అందిస్తున్నాం. మా చరిత్ర అంటే ఇది. మీ చరిత్ర ఏంటో నన్ను చెప్పమంటారా? 16 నెలలు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు మీ నాయకుల్ని ముఖ్యమంత్రి చేయటానికి వారి చెల్లెలు ప్రతి గడప తొక్కితే అధికారం రాగానే వారి చెల్లిని రోడ్డున పడేసిన చరిత్ర మీదే. మీ నాయకుడు కన్న తల్లి ఒకసారి అవకాశం ఇయ్యమని కొంగు పట్టుకుని అడిగితే ఇంటి నుండి బయటకు పంపిన చరిత్ర మీదే. సొంత బాబాయిని గొడ్డలతో నరికించి గుండెపోటుతో చనిపోయాడని చెప్పిన నీచపు చరిత్ర మీదే. ముఖ్యమంత్రి పీఠం ఎక్కటానికి రాష్ట్ర ప్రజలందరికీ అడ్డగోలు హామీలు ఇచ్చి ఒకటి కూడా నెరవేర్చకుండా రాష్ట్రాన్ని అర్ధ పాతాళానికి తొక్కేసిన చరిత్ర మీది. 1995లో ప్రజల వద్దకే పాలనని ప్రజల దగ్గరకు ప్రభుత్వ యంత్రాంగాన్ని తీసుకుని వచ్చిన వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, పేదల ప్రజల పిల్లల చదువుల కోసం దళిత వాడలో ప్రభుత్వ బడులు కట్టించిన నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. 2019లో వైసీపీ ప్రభుత్వం మోసం చేసి గెలిచిన ఘనత వైసీపీ నాయకులకే చెల్లుతుందన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ కూటమి నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.